సంగారెడ్డి జిల్లాలో జరిగే అభివృద్ధి పనులను ప్రారంభించేందుకు బీహెచ్ఎల్ కు చేరుకున్న కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ, కిషన్ రెడ్డి, రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సిఎస్ రామకృష్ణారావుకు ఇక్రిసాట్ రాష్ట్ర మంత్రులు దామోదర రాజనరసింహ, కొండా సురేఖ, ఎంపీ రఘునందన్, జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ చేతుల మీదుగా బీహెచ్ఎల్ లింగంపల్లి ఫ్లైఓవర్ బ్రిడ్జిని ప్రారంభించారు. లింగంపల్లి ఫ్లై జాతికి అంకితం చేసిన కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ఫ్లైఓవర్ బ్రిడ్జిపై పయనించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ, ఎమ్మెల్సీ అంజిరెడ్డి, స్థానిక కార్పొరేటర్లు, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.